Telangana praja garjana, ప్రజల పక్షం, సత్య గర్జన.
महोदय रिपब्लिक परेड के लिए हाजिर भाई श्रीमान। Parade
అవసరం కదా ఆయన చిన్న
Parade ready select select.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఫస్ట్ ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నందుకు చాలా చాలా గర్వపడాలి. ఎప్పుడు నేను మీకు అందరికీ అదే చెప్తుంటాను. Because ఇట్లా ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే ఇవన్నీ జరుపుకోవడానికి మన ఆ, ఈ డిపార్ట్మెంట్కి చెందిన వాళ్ళు కానీ, ప్రీవియస్ ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ కూడా ఆ, దీనికి ఒక రీజన్. కాబట్టి మనం కూడా అదే ట్రైబ్లో, అంటే అదే క్లాన్లో, అలాంటి డిపార్ట్మెంట్కి చెందిన వాళ్ళం కాబట్టి చాలా చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. వాళ్ళు స- కష్టపడి సాధించిన ఫ్రీడమ్ని ఈ ఇక్కడ మనము ఎంజాయ్ చేస్తున్నందుకు మనం కూడా అంతే కష్టపడి మన భావితరాలకు కూడా ఆ, మంచి సొసైటీని అందించడానికి మన శాయశక్తుల ఆ, ఆ, కృషి చేయాలి. సో దాని అందరికీ కూడా మీ అందరికీ ఎనర్జీ ఇవ్వాలని చెప్పి అండ్ మంచితనం ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you.
నేను బయలుదేరాను.
రఫీ.
ఇక్కడ ప్రొద్దుటూరు ఏమన్నా?
చాలా ఇంతకుముందు
వెరీ గుడ్. ఇవాళ షాద్నగర్ ఏసీపీ ఆఫీస్లో షాద్నగర్ జోన్కి సంబంధించిన ఆ, అందరం ఫోర్స్ అందరం కూడా ఆ, మనస్ఫూర్తిగా రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ చేసుకున్నాము. ఆ, గణతంత్ర దినోత్సవంలో పాల్గొన్నందుకు ఆ, కొత్తగా వచ్చిన డి డీసీపీగా నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ మా ఫోర్స్ అందరికీ కూడా ఆ, మా ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెస్ చేయడం, మా ఐడియాస్ అని ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. ఆ, అందరం కూడా ఆ, మా సీనియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం రిపబ్లిక్ డే గురించి, ఫ్రీడమ్ ఇండిపెండెన్స్ డే గురించి, మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఎట్లా అయితే ఆ, కొట్లాడి మనకి ఇండిపెండెన్స్ తీసుకొని వచ్చారో, ఎంత సాక్రిఫైసెస్ చేసి మనకి ఇండిపెండెన్స్ తీసుకొచ్చారో, మనం అందరం ఇప్పుడు ఆ ఫ్రీడమ్ని, స్వేచ్ఛని ఎంజాయ్ చేస్తున్నాము. ఇప్పుడు మనం కూడా ఊరికే తీసుకొని ఎంజాయ్ చేసి ఇక్కడికే ఆపకుండా మనం కూడా కష్టపడాలి. ఆ, బాగా జాబ్ మంచిగా చేసి ప్రజలందరికీ కూడా, సొసైటీకి ఎంతో బాగు చేయాలని చెప్పి మా ఫోర్స్ అందరికీ కూడా ఆ, చెప్పడం జరిగింది. అందరూ బాగా చేస్తున్నారు ఎప్పటి నుంచో. ఇంకా అలసిపోకుండా కూడా ఇంకా సాక్రిఫైస్ చేస్తూ, ఆ, చాలా టైం సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది, ఫ్యామిలీ టైం అది అంతా కూడా మాకు ఈ జాబ్లో. బట్ డెఫినెట్గా అంతే సంతోషంగా కూడా ఆ, మంచి సర్వీస్ ప్రజలకు ఇవ్వాలని లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తూ, హర విమెన్ క్రైమ్ అంతా కూడా రిడక్షన్ రిడక్షన్ చేస్తూ, then ఈ డ్రగ్స్, యాంటీ డ్రగ్స్ క్యాంపెయిన్ చేస్తాము, సైబర్ క్రైమ్ అవేర్నెస్ పెంచుతాము. ఎక్- ఈ షాద్నగర్ జోన్ ప్రజలందరూ కూడా ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా ఆ, మా శాయశక్తులా కృషి చేస్తామని మాకు. Thank you.